నమస్కారం, N3NEWS కి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
గుడ్ ఫ్రైడేని భక్తి శ్రద్ధలతో జరుపుకున్న క్రైస్తవ సోదరులు. సెయింట్ జోసెఫ్ కథడ్రల్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన బిషప్ ఎండి ప్రకాశం, టీడీపీ నగరాధ్యక్షుడు మామిడాల మధు. ముత్తుకూరిని దత్తత తీసుకున్న అదానీ ఫౌండేషన్. ముత్తుకూరిని అభివృద్ధి చేసేందుకు అదానీ ఫౌండేషన్ ముందుకు రావడం శుభపరిణామమన్న ఎమ్మెల్యే సోమిరెడ్డి. సంఘంలో బ్రెయిన్ స్ట్రోక్ కి గురైన సురేష్ మంత్రి లోకేష్ కి తెలియజేసిన టీడీపీ నేతలు, అండగా ఉంటానని భరోసా ఇచ్చిన మంత్రి లోకేష్. ఇంటి బయట వాకింగ్ చేస్తున్న వ్యక్తి కళ్లల్లో కారం కొట్టి దాడి, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పొదలకూరు పోలీసులు. ఓ వ్యక్తి మోసపూరిత మాటలతో తాము మోసపోయామన్న బాధితులు. చింతోపు గ్రామానికి చెందిన లేబూరు మల్లికార్జున ఇంటి ఎదుట ఆందోళన.
నెల్లూరు సుబేదార్పేటలోని సెయింట్ జోసెఫ్స్ కథీడ్రల్ చర్చిలో గుడ్ ఫ్రైడేని క్రైస్తవ సోదరులు ఘనంగా నిర్వహించారు. బిషప్ ఎండి ప్రకాశం, టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మధులు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
నెల్లూరు సుబేదారుపేటలోని సెయింట్ జోసెఫ్ కథడ్రల్ చర్చిలో గుడ్ ఫ్రైడేని క్రైస్తవ సోదరులు ఘనంగా నిర్వహించారు. ప్రార్థనా మందిరంలో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. గుడ్ ఫ్రైడే ప్రాముఖ్యతను యేసుక్రీస్తు శిలువలో పలికిన మాటల గురించి బిషప్ ఎండి ప్రకాశం క్రైస్తవ సోదరులకి వివరించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగరాధ్యక్షులు మామిడాల మధు పాల్గొని యేసు ప్రభువుకు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం డిఎం ప్రకాశం, మామిడాల మధులు మీడియాతో మాట్లాడారు. యేసు దయ, ప్రేమ, కృప ప్రజలందరిపై ఉండాలని ప్రార్థించామన్నారు. పెద్ద సంఖ్యలో క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ పవిత్ర శుక్రవారం యొక్క శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ప్రభు మానవులందరి కోసం తన ప్రాణాలను సమర్పించారు. మానవులంగా మనం చేసిన తప్పిదాలకు, పాపాలకు తాను శిక్షను అనుభవించాడు. మనం చెల్లించవలసిన పరిహారాన్ని తాను చెల్లించాడు. మనము మరణించవలసి ఉండగా, మన పాపాలకు మన దోషాలకు మనం మరణించవలసి ఉండగా, మన స్థానంలో మనకు బదులుగా ఆయన శిలువనెక్కి మరణించాడు. ఇదంతా ఆయనకు మన మీద ఉన్నటువంటి గొప్ప ప్రేమను, ఆయన యొక్క గొప్ప త్యాగాన్ని తెలియజేస్తూ ఉంది. ఇది ఎంత మాత్రం ఆయన యొక్క నిస్సహాయత కాదు, మన మీద ఉన్నటువంటి ప్రేమ. ఆయన ప్రేమ ఓడిపోలేదు. ఆయన మూడవ నాడు తిరిగి సజీవుడుగా లేచి ఉన్నాడు. తనను నమ్మి విశ్వసించి జీవించువారు ఎన్నటికి మరణించిన మరణించినను వారు ఎల్లప్పుడూ సజీవులుగా ఉంటారు అని ప్రభు వాగ్దానం చేసి ఉన్నారు. కావున ప్రభువును నమ్మి విశ్వసించి ఆయన మాటల ప్రకారం జీవిద్దాం. పరివర్తన కలిగి ఇటు లోక కళ్యాణం కోసం, మానవులందరి శ్రేయస్సు కోసం మనం జీవిద్దాం. జై హింద్.
యేసుక్రీస్తు శిలువ మరణం పొందిన రోజు నిజంగా కూడా దీని ఒక బ్లాక్ డేగా పరిగణిస్తారు క్రైస్తవ సోదరులందరూ కూడా. ఈరోజు క్రైస్తవ సోదరులు కూడా ఎక్కువగా బ్లాక్ డ్రెస్ వేసుకునే దినం ఈరోజు. కానీ ప్రభువు మాత్రం ప్రేమ, దయ, కరుణ ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా, నన్ను నమ్ముకున్న ప్రజలందరికీ కూడా ఉండాలని చెప్పి ఆయన ఈరోజు మరణం పొందినారు. నిజంగా కూడా ఆయన ఒక దైవ సమానులు, పూర్తిగా దేవుడు. ఎందుకంటే ఆయన ఎవరు కూడా ఎంత అంకిత భావంతో కొలుస్తారంటే, ఈరోజు మనం ఎగ్జాంపుల్గా క్రిస్మస్ చూస్తాం, అలాగే వాళ్ళ ఏ ఏ పండుగ చూసినా కూడా బ్రహ్మాండంగా జరుపుకుంటారు క్రైస్తవ సోదరులందరూ కూడా. ఈరోజు మీరు ఇక్కడ చూశారు ఎంతమంది వేలాదిగా జనాలు వస్తున్నారు. ప్రతి చర్చిల్లో కూడా మేము ఇప్పుడు నాలుగైదు చర్చిలు తిరిగాం, ప్రతి చర్చిల్లో కూడా వేలాదిగా జనాలు వస్తున్నారు. అందరు కూడా ఈ యేసు ప్రభు యొక్క పాదాలు పట్టుకొని వాళ్ళందరూ కన్నీటి పర్యాలు పర్యాలు పడుతున్నారు ఈరోజు. నిజంగా కూడా ఇది ఒక బ్లాక్ డేగా పరిగణిస్తూ ఆ యేసు ప్రభు యొక్క కృప అందరికి కూడా ఉండాలని చెప్పి ప్రేమ, దయ, కరుణ అటువంటి ఏవైతే మంచిగా ఉన్నాయో అన్నీ కూడా ప్రజలందరికీ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పీ ఫోర్ విధానం ద్వారా అదానీ ఫౌండేషన్ ముత్తుకూరుని దత్తత తీసుకుంది. సీఎం చంద్రబాబు తీసుకువచ్చిన పీ ఫోర్ విధానం ద్వారా మోడల్ పంచాయతీగా ముత్తుకూరును అభివృద్ధి చేసేందుకు అదానీ ఫౌండేషన్ ముందుకు రావడం శుభ పరిణామమని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకువచ్చిన పీ ఫోర్ విధానం ద్వారా మోడల్ పంచాయతీగా ముత్తుకూరును అభివృద్ధి చేసేందుకు అదానీ ఫౌండేషన్ ముందుకు రావడం శుభపరిణామమని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. పీ ఫోర్ విధానం ద్వారా అదానీ ఫౌండేషన్ ముత్తుకూరుని దత్తత తీసుకున్న సందర్భంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఏపీ కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ కృష్ణయ్య, జిల్లా collector Anand, port C E O Jagadish Patel తదితరులతో కలిసి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా pollution control board chairman Krishnaiah మాట్లాడుతూ వ్యక్తిగత పరిశుభ్రతపై గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలని చెప్పారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ ముత్తుకూరు పంచాయతీ అభివృద్ధికి ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నామని, ప్రభుత్వంతో పాటుగా పోర్టు యాజమాన్యం ముందుకు రావడంతో అభివృద్ధి కార్యక్రమాలు మరింత విస్తృతంగా చేసేందుకు వీలుంటుందని చెప్పారు. ముత్తుకూరు అభివృద్ధికి అన్ని విధాలుగా సంసిద్ధంగా అదాని యాజమాన్యం ఉందని పోర్టు సీఈఓ జగదీష్ పటేల్ చెప్పారు. శానిటేషన్, ఎడ్యుకేషన్ రెన్యూబుల్ ఎనర్జీ, ఎంపవర్మెంట్ తో పాటుగా క్రీడలు, శ్మశానాల అభివృద్ధిపై అదానీ ఫౌండేషన్ కృషి చేయాలని ఎమ్మెల్యే సోమిరెడ్డి కోరారు. చివరిగా ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటిన అనంతరం చెత్త తరలింపు వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో special officer DWAMA P D Gangabhavani, R D O Nagasantosh Anusha, T D P మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, నాయకులు ఈదురు రామ్మోహన్ రెడ్డి, అక్కయ్యగారి ఏడుకొండలు, షఫీవుల్లా, నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల తొంభై ఆరు నైన్టీన్ నైన్టీ సిక్స్లో laid foundation by Honourable Chief Minister Chandrababu Naidu గారు. నైన్టీ సిక్స్ అప్పుడు నాట్కో చౌదరి ఈ పోర్టుని టేకప్ చేశాడు. ఆ తర్వాత రెండు వేల ఆరులో టూ థౌజండ్ సిక్స్లో నవయుగ కంపెనీ ఎంటర్ అయింది. ఇప్పుడు Adani Krishnapatnam port Adani company take over చేసింది. మనకి సంతోషం. బట్ నేనేమంటానంటే ఈరోజు పెద్ద హోప్స్ అదానీ మీద ఉంటాయి. World richest, one among world top richest family company. ఒకటి నాకు నచ్చింది ఏంటంటే రీసెంట్గా ఆయన సెకండ్ సన్ వెడ్డింగ్ జరిగింది అదానీ ఫ్యామిలీలో. ఆయన ఆ కుటుంబం వరకు ఆ ఫ్యామిలీ మెంబర్స్ పరిమితం చేసి టోటల్ అనవసరమైన ఎక్స్పెండిచర్ అంతా కంట్రోల్ చేసి పదివేల కోట్లు ఆ సెకండ్ సన్ రెండో కుమారుడు పెళ్లి సందర్భంగా టెన్ థౌజండ్ క్రోర్స్ పదివేల కోట్లు ఫండ్ కింద డిక్లేర్ చేశాడు. ఆయన పేదవాళ్ళ కోసం, జనం కోసం, పబ్లిక్ కోసం ఖర్చు పెట్టేదాన్ని. పదివేల కోట్లు అంటే ఆషామాషి కాదు, చిన్న విషయం కాదు, ఒక మంచి నిర్ణయం, చాలా సంతోషం. అట్లే ఇప్పుడు జగదీష్ పటేల్ గారు వచ్చిన తర్వాత వాళ్ళంతటా వాళ్ళు ఒక ప్రపోజల్ పెట్టారు. ముత్తుకూరు పంచాయతీ అంటే దాదాపు పదహారు సిక్స్టీన్ థౌజండ్ ఓట్స్, పదహారు వేల ఓట్లు అంటే more than twenty thousand population, పెద్ద విలేజ్. ఇక్కడ ఒక అదానీ కృష్ణపట్నం పోర్ట్, ఒక జెన్కో, ఒక సెమ్కా, పామాయిల్ కంపెనీస్ అన్నిటి కేంద్రం. ఈ విలేజ్ని అడాప్ట్ చేసుకుంటామని వాళ్ళు ప్రపోజల్ పెట్టారు. నిజంగా నేను చాలా సంతోషం, వాళ్ళకి మీ అందరి తరఫున అభినందన తెలియజేస్తున్నా పోర్టుకి.
కోవూరులో తెలుగుదేశం పార్టీ ఎస్సీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కిందని వారు కొనియాడారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని కేజీఎస్ కళ్యాణ మండపంలో టీడీపీ ఎస్సీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఎస్సీ నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుదేనన్నారు. ఇప్పుడు కూడా ఎస్సీలలో విభేదాలు రాకుండా ఎస్సీ వర్గీకరణకు బిల్లు ఆమోదం చేసినందుకు నియోజకవర్గ నాయకులమంతా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ద్వారా సీఎంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ సమావేశంలో జిల్లా టీడీపీ ఎస్సీ నాయకులు భూలోకం విజయకుమార్,
నియోజకవర్గ ఐదు మండలాల టీడీపీ ఎస్సీసెల్ మండల అధ్యక్షులు మహేష్, మురళి, తిరుపాల్, దయాకర్, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ రిజర్వేషన్ల పట్ల నిబద్ధతతో వ్యవహరించి సమన్యాయం చేసేందుకు ఒక కమిషన్ ఏర్పాటు చేసి కమిషన్ రిపోర్టును అసెంబ్లీలో చర్చించి తద్వారా ఆమోద ముద్ర వేసి మరియు కేబినెట్ ఆమోదం తెలిపిన దానికి కోవూరు నియోజకవర్గం తరపున మా ప్రియతమ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈ యొక్క ధన్యవాదాలు తెలిపే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
సంగం మండలం జెండాదిబ్బ గ్రామానికి చెందిన సురేష్ ఇటీవల బ్రెయిన్ స్ట్రోక్ గురై నెల్లూరులోని ఓ ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతున్నాడు. ఈ విషయాన్ని సంఘం టీడీపీ నేతలు మంత్రి లోకేష్ కి తెలియజేశారు. బాధితుడికి వైద్య సాయంతో పాటు ఆ కుటుంబానికి అండగా ఉంటామని మంత్రి భరోసా ఇచ్చారన్నారు.
నెల్లూరు జిల్లా సంగం మండలం జెండాదిబ్బ గ్రామానికి చెందిన సురేష్ బుచ్చిరెడ్డిపాలెంలో సెలూన్ నిర్వహిస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఇటీవల అతను బ్రెయిన్ స్ట్రోక్ కు గురవడంతో నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే ఎనిమిది లక్షల రూపాయల వరకు వైద్యం కోసం ఖర్చయింది. ఉన్న డబ్బులతో పాటు అప్పో సొప్పో చేసి చికిత్స అందించారు. ప్రస్తుతం కష్టతరంగా ఉన్న నేపథ్యంలో ఆ కుటుంబం ఇబ్బందులు పడుతుండటంతో ఐటీడీపీ వారు మంత్రి లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో స్పందించిన మంత్రి నారా లోకేష్ వెంటనే సురేష్ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారని, వైద్య సాయానికి తగు చర్యలు చేపడతామని, ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని ఆయన ఎక్స్ వేదికగా తెలియజేసినట్లు టీడీపీ నేతలు చెప్పారు.
పొదలకూరు పంచాయతీ లింగంపల్లి తోపులో దారుణం చోటు చేసుకుంది. ఇంటి బయట వాకింగ్ చేస్తున్న వ్యక్తిపై కొందరు దాడి చేసి కళ్లల్లో కారం కొట్టారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కళ్లల్లో కారం కొట్టి వ్యక్తిపై దాడి చేసిన సంఘటన నెల్లూరు జిల్లా పొదలకూరు పంచాయతీ పరిధిలో లింగంపల్లి తోపు వద్ద శుక్రవారం రాత్రి జరిగింది. లింగంపల్లి తోపులో నివాసముంటున్న పిల్లిపోగు పెంచలయ్య రాత్రి భోజనం తర్వాత తన ఇంటి బయట వాకింగ్ చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో పాత కక్షలు మనసులో పెట్టుకున్న చెల్లికా పెంచలయ్య అలియాస్ చిన్న సంపూర్ణ దంపతులు ఒక్కసారిగా వచ్చి అతని కళ్లల్లో కారం కొట్టి దాడి చేశారు. అల్యూమినియం బీడింగ్తో నెత్తిపై బలంగా మోదడంతో తీవ్ర రక్తగాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన బాధితుడు పిల్లిపోగు పెంచలయ్యను స్థానిక ప్రభుత్వ వైద్యశాలకు తరలించి వైద్య చికిత్స అందించారు. బాధితుడి తలపై ఐదు కుట్లు పడ్డాయి. ఈ మేరకు పొదలకూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కావలి పట్టణంలోని ముప్పై తొమ్మిదవ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నిర్వహించారు. వార్డులోని సమస్యలను డిసెంబర్ నాటికి పరిష్కరిస్తామని ఆయన ప్రజలకి హామీ ఇచ్చారు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణం ముప్పై తొమ్మిదవ వార్డులో అన్ని మౌలిక సదుపాయాల సమస్యలను డిసెంబర్ నాటికి పరిష్కరిస్తానని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వార్డు ప్రజలకు హామీ ఇచ్చారు. శుక్రవారం ముప్పై తొమ్మిదవ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా వార్డులో పర్యటించిన ఎమ్మెల్యే ప్రధాన సమస్యలపై ఆరా తీశారు. వాటిని తెలుసుకున్న ఎమ్మెల్యే ప్రత్యక్షంగా పరిశీలించి అధికారులతో మాట్లాడారు. ముఖ్యంగా వార్డులో నుంచి వెళుతున్న పంట కాలువ వల్ల వర్షాకాలం ముప్పై తొమ్మిదవ వార్డు నీటి మునకకు గురవుతుందని తెలిపారు. దీంతో స్పందించిన ఎమ్మెల్యే కాలువను వెడల్పు చేసి ముంపు సమస్యను పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చారు. అదేవిధంగా వీధి దీపాలు, తాగునీటి కనెక్షన్లు, సిమెంట్ రోడ్లు వంటి మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పలువురు పక్కా గృహాలు, ఇంటి స్థలాలు, రేషన్ కార్డుల సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా అక్కడే ఉన్న అధికారులతో నమోదు చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే N3 NEWS తో మాట్లాడుతూ కావలి పట్టణంలో ముప్పై తొమ్మిదవ వార్డు ఎక్స్టెన్షన్ వార్డు అన్నారు. ఇక్కడ సమస్యలు అధికంగానే ఉన్నాయని, ప్రతి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, తహసీల్దార్ శ్రావణ్ కుమార్, పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, ముప్పై తొమ్మిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ చేపలమల్లి, నాయకులు తిరువీధి ప్రసాద్ తదితరులు ఉన్నారు.
కావలి పట్టణంలోని ముప్పై తొమ్మిదో వార్డులో ఇంటంటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గొంతు గొంతుకిని కూడా తిరగడం జరిగింది. ఈ ప్రాంతం కావలిలో ఎక్స్టెన్షన్ ప్రాంతం అయినందువల్ల ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా పట్టణంలో నడిబొడ్డు ఉన్నప్పటికీ ఇప్పుడు ఎక్స్టెన్షన్ అయిన కారణాన ఈ రోజున ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ లేక చాలా మంది ప్రజలు ఇబ్బందులకు గురవటం కూడా జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇంటింటి కార్యక్రమంలో తిరిగి ఎక్కడైతే సిమెంట్ రోడ్లు లేవో, ఎక్కడైతే డ్రైన్లు లేవో వాటన్నిటిని కూడా వేసేదానికి డిపిఆర్ తయారు చేసేటట్టుగా భవిష్యత్తులో ఈ నిధులన్నీ మంజూరు చేయించి ఈ ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి ఈ ప్రాంతంలో కూడా వాటర్ సమస్య కానీ, అదేవిధంగా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ అన్నింటినీ కూడా రూపుమాపుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఈ ప్రాంతంలోనే పంటకాలం ఉన్నందువల్ల, పంటకాలం వర్షాకాలం వచ్చినప్పుడు పంటకాలం నీళ్లు ఇళ్లలోకి వచ్చినందువల్ల ఇల్లు కొన్ని కొన్ని ప్రాంతాలు మునకకున్నాయి. కాబట్టి పంటకాలను ఆధునీకరించి పంటకాలను వెడల్పు చేసి వాటర్ అంతా కూడా కింద పోయేటట్టు చేస్తే ఈ ప్రాంత ప్రజలకి అందరికీ కూడా ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా ఉంటుంది అనేది చూడటం కూడా జరిగింది. దీన్ని అధ్యయనం చేసిన తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సీతారామపురంలో గుడ్ ఫ్రైడేని క్రైస్తవ సోదరులు ఘనంగా జరుపుకున్నారు. ప్రతి ఒక్కరూ క్రీస్తు చూపిన మార్గంలో నడవాలని ఆర్సీఎం చర్చి విచారణ గురువు మంద సునీల్ కుమార్ పిలుపునిచ్చారు.
ప్రతి ఒక్కరూ క్రీస్తు చూపిన మార్గంలో నడవాలని ఆర్సీఎం చర్చి విచారణ గురువు మందా సునీల్ కుమార్ అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం అరుంధతీయవాడ గ్రామంలో గుడ్ ఫ్రైడే వేడుకలను క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ముందుగా గ్రామ పురవీధుల్లో శిలువ యాత్రను నిర్వహించారు. అనంతరం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా విచారణ గురువు మంద సునీల్ కుమార్ మాట్లాడుతూ యేసుక్రీస్తు శిలువలో పలికిన ఏడు మాటల ద్వారా క్షమాగుణం, బాధ్యత, ప్రేమ, దయాగుణాలను అలవర్చుకోవాలన్నారు. పాపుల కోసమే యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించి శిలువలో రక్తం చిందించి ప్రాణాలు అర్పించినట్లు తెలిపారు. పాపపు జీవితాన్ని వదిలి క్రీస్తు చూపిన మార్గంలో నడవాలని బోధించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఇందుకూరుపేటలో ఎస్ఐ నాగార్జున తన సిబ్బందితో కలిసి అర్ధరాత్రి వాహనాలు తనిఖీలు చేపట్టారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. నియమ నిబంధనలు పాటించని వాహనదారులకి ఆయన జరిమానా విధించి కౌన్సిలింగ్ ఇచ్చారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో ఎస్ఐ నాగార్జునరెడ్డి తన సిబ్బందితో కలిసి అర్ధరాత్రి వాహనాల తనిఖీలు చేపట్టారు. రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసి వాహనాలకు సరైన పత్రాలు ఉన్నాయా లేదా, డ్రంక్ అండ్ డ్రైవ్, హెల్మెట్ తదితర తనిఖీలు చేశారు. సరైన పత్రాలు లేని వాహనదారులకు జరిమానాలు విధించి కౌన్సిలింగ్ ఇచ్చారు. వాహనదారులందరూ తప్పనిసరిగా నియమ నిబంధనలు పాటించాలని సూచించారు. లేని పక్షంలో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు.
నెల్లూరులో ఆంధ్రప్రదేశ్ స్కూల్స్ అసోసియేషన్ జిల్లా నూతన కమిటీ ఎన్నిక ఘనంగా జరిగింది. కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొని నూతన కమిటీకి నియామక పత్రాలు అందజేసి అభినందనలు తెలియజేశారు. నెల్లూరు మినీ బైపాస్ రోడ్ల గల యాంపిల్ చిల్డ్రన్స్ అకాడమీలో ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు స్కూల్స్ అసోసియేషన్ జిల్లా నూతన కమిటీ ఎన్నిక కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకి Srikrishna school correspondent K C Krishna ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు, పలువురు ఉపాధ్యాయులు ఘనస్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. అప్సా నూతన నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా కేసీ కృష్ణ, ఉపాధ్యక్షులుగా అమీర్జాన్, జక్రియా, జనరల్ సెక్రటరీగా హరగోపాల్, జాయింట్ సెక్రటరీగా శ్రీలక్ష్మి, ట్రెజరర్గా నారాయణ నాయుడు, ఈసీ మెంబర్గా జి శ్రీనివాసులు ఎన్నికయ్యారు. అదేవిధంగా నెల్లూరు సిటీ, రూరల్, కోవూరు, ఉదయగిరి నియోజకవర్గాలకు కమిటీలను వేశారు. వీరందరికీ నియామక పత్రాలు అందజేసి శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ స్కూళ్లు, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం అప్సా నూతన కమిటీని ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. గత ప్రభుత్వంలో ప్రైవేటు స్కూళ్ల యాజమాన్యం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనిందని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యా సంస్థలకు అండగా నిలుస్తున్నారన్నారు. ప్రధానంగా జిల్లాలో ప్రైవేటు స్కూళ్ల వారికి ఏ ఇబ్బంది తలెత్తినా తనను సంప్రదించాలని కోరారు. అలాగే స్కూళ్ల వద్ద రోడ్లు, కాలువలు, విద్యుత్తు లైట్లు తదితర మౌలిక వసతులు తెలియజేస్తే వెంటనే ఏర్పాటు చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. అనంతరం జిల్లా అధ్యక్షులు కేసీ కృష్ణ ప్రసంగించారు. కార్యక్రమంలో అప్సా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అప్సా యూనియన్ వాళ్ళ వాళ్ళ యూనియన్ జిల్లా ఎన్నిక కృష్ణ గారు, అదే రకంగా అదే అదే రకంగా హరగోపాల్ గారు, అమీర్ జాన్ గారు, జక్రియా గారు, నారాయణ గారు అందరూ కూడా ఎన్నికయ్యారు. వారందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. జిల్లా యూనియన్ టీచర్లు అందరూ కూడా ఒక సమావేశం పెట్టుకున్నారు. నాకు స్కూళ్ళన్నా టీచర్లన్నా అమితమైన గౌరవం. ఎందుకంటే ఒక విద్యార్థిని తీర్చిదిద్దేటటువంటి బాధ్యత తీసుకొని సొంత తల్లిదండ్రుల కన్నా ఎక్కువ కష్టపడి వాళ్ళని అభివృద్ధి చేసే వాళ్ళే స్కూల్ యాజమాన్యం. గత ప్రభుత్వంలో వాళ్ళు ఎంతో ఇబ్బంది పడ్డారు. ఈ ప్రభుత్వంలో అటువంటి ఇబ్బంది పడకూడదనే మేమంతా లోకేష్ గారితో మాట్లాడాం, మాట్లాడతాం కూడా. కానీ వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు, రకరకాలు ఉన్నారు. అటువంటి ఏమైనా జరిగితే మీకు అండగా నేను ఉంటాను.
K C Krishna, Srikrishna English Medium High School and Ample Children's Academy మా స్కూల్స్ ఉన్నాయి. నేను ఇరవై సంవత్సరాల నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి స్కూల్ ఫీల్డ్లో ఉన్నాను. చదువు అని అంటే చాలా ఇష్టం, అదేవిధంగా టీచింగ్ ఫీల్డ్ చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా నేను చదువుకునే రోజుల్లో కూడా నా క్లాస్మేట్స్ కావచ్చు, అదేవిధంగా నా జూనియర్స్ కావచ్చు, నేను టీచ్ చేసేవాడిని, ట్యూషన్ పాయింట్ లాగా పెట్టుకుని చెప్పేవాడిని. అదే ఈరోజు నాకు ప్యాషన్ అయిపోయింది. అదేవిధంగా చిన్న స్కూల్స్ పడేటటువంటి సమస్యల మీద నేను చాలాసార్లు కరస్పాండెంట్స్, బడ్జెట్ స్కూల్స్ అంటే చిన్న చిన్న స్కూల్స్ వాళ్ళు నాతోటి బాధపడేవాళ్ళు. సార్, మన స్కూల్స్కి ఏదైనా సమస్య వస్తే ఎవరు కూడా సరిగా స్పందించట్లేదు, నాయకులు అనేవాళ్ళు ఉంటున్నారు కానీ దీంట్లో సరైనటువంటి ఎక్కడ కూడా వాళ్ళకి అవగాహన లేదో లేకపోతే మమ్మల్ని కలుపుకుపోవడానికి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో మాకు తెలియట్లేదని బాధపడేవాళ్ళు. కరోనా కాలంలో అయితే చాలామంది సూసైడ్ చేసుకోవడము, చాలా సమస్యలు ఎదుర్కోవడం కూడా జరిగింది. సో అలాంటి టైంలో నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను. రెండు వేల తొమ్మిదిలో రిజిస్టర్ అయినటువంటి body Andhra Pradesh private schools association అనేది కేవలం మా అసోసియేషన్కి మాత్రమే ఆ పేరు. మిగతా అప్సా అనేది కానీ ఇదన్నీ కూడా దానికి వేరే అబ్రివేషన్స్ ఉంటాయనేది అందరూ అర్థం చేసుకోండి. మా కమిటీతో ఏ సమస్యనైనా సరే, ఏ అదర్ అసోసియేషన్లైనా సరే, ఎవరైనా సరే ఒక సమస్యను మా దగ్గరికి తీసుకొస్తే ఇప్పుడున్నటువంటి రాజకీయంలో ఉన్నటువంటి మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారి సహ సహకారము, అదేవిధంగా నుడా చైర్మన్ గారు అయినటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సహకారము, రూరల్లో ఉన్నటువంటి గౌరవనీయులు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో ఏ అన్ని సమస్యలకు పరిష్కార దిశగా పయనిస్తామని అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you and all. జై హింద్.
ఓ వ్యక్తి మోసపూరిత మాటలతో తాము మోసపోయామని బాధితులు బోరను విలపించారు. తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామానికి చెందిన లేబూరు మల్లికార్జున ఇంటి ఎదుట బాధితులు ఆందోళనకు దిగారు. తమకు న్యాయం జరగకపోతే ఆత్మహత్య శరణ్యమని వారు కన్నీటి పర్యంతమయ్యారు.
నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామానికి చెందిన లేబూరు మల్లికార్జున్ అనే వ్యక్తి వల్ల మోసపోయామని ఇందుకూరుపేట కొత్తూరు గ్రామానికి చెందిన బాధిత కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. ఈ మేరకు చింతోపు గ్రామంలో మల్లికార్జున నివాసం ఎదుట బాధితులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. బాధితులు తెలిపిన వివరాల మేరకు దూరపు బంధువైన లేబూరు మల్లికార్జున అనే వ్యక్తి వ్యాపార నిమిత్తం కొంత నగదు అవసరమని చెప్పారన్నారు. ఆయన మోసపూరిత మాటలతో మా కుటుంబ సభ్యులను నమ్మించి తమ సొంత ఇంటి పత్రాలను ప్రైవేట్ బ్యాంకుల నందు తాకట్టు పెట్టి నగదు తీసుకున్నాడన్నారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా డబ్బులు ఇవ్వమని అడుగుతుంటే ఇవ్వకుండా ఇబ్బందులకు గురిచేస్తున్నాడని ఆరోపించారు. ఈ విషయంపై అధికారుల చుట్టూ తిరిగినా తమకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇతని వల్ల సొంత ఇంటినే కోల్పోయే స్థితికి వచ్చేశామన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని, లేకుంటే ఆత్మహత్య శరణ్యమని కన్నీటి పర్యంతమయ్యారు.
చెప్పే చెప్పు.
మా ఆయన దగ్గర డబ్బులు తీసుకొని ఇంటి కాగితాలు కుదవ పెట్టించి డబ్బులు తీసుకున్నారు. తీసుకొని ఇప్పుడు పది సంవత్సరాలు అయిపోయింది. ఇన్ని రోజుల నుంచి మమ్మల్ని తిప్పించుకుంటానే ఉన్నారు. వచ్చినప్పుడల్లా ఎలాగంటే అలాగ బూతులు అడిగి పంపిస్తున్నారు. అదేమన్నా అంటే మా కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నారు, ఆయన ఉన్నాడు, ఈయన ఉన్నాడు అని చెప్పి బ్లాక్ మెయిల్ చేశారు. సరే మా ఇంటికి వచ్చి దాన్ని అడిగితే చంపేస్తామని బెదిరిస్తున్నాడు. ఇప్పుడు మేము మా ఇల్లు ఆక్షన్కి వచ్చేసింది. ఇంక టూ డేస్లో మేము ఇంట్లో నుంచి బయటకు రావాలి. ఇప్పుడు వచ్చి అడుగుతుంటే బూతులు అడిగి లోపలికి వెళ్ళి బయటకు రావట్లేదు. అందుకే మేము ఇక్కడే బయట మాకు ఏదో ఒకటి ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మేము చాలా దగ్గర కేసు పెట్టాము, ఈ గ్రీవెన్సీలో కూడా పెట్టుంది దీని గురించి.
ఏం చెప్పు.
ఎక్కడ మాకు న్యాయం జరగలేదు. వాళ్ళు అదేమైనా మేము పెట్టినప్పుడల్లా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, కొట్టడానికి వస్తున్నారు పైకి. పోలీస్ స్టేషన్లో కూడా కేసు జరుగుతుంది వీళ్ళ మీద. మాకు ఎక్కడ ఇది అవ్వలేదు. ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేయాలి ఏదో ఒక రూపాన అని చెప్పి మేము కోరుకుంటున్నాము. మా ఇల్లు పోకుండా కాపాడాలని అనుకుంటున్నాము. వాళ్ళ చేత అమౌంట్ కట్టించాలని.
ఎవరి చేత?
బ్యాంక్కి
లేబూరు మల్లికార్జున వాళ్ళ ఇద్దరు కొడుకులు మహేషు
ఎంత అమౌంట్?
అమౌంట్
అరవై లక్షల అమౌంట్ ఇవ్వాలి మొత్తం.
వరద
వరదా శ్రీధర్ కూడా ఇవ్వాలి ఇందులో.
ఇద్దరికి ఇచ్చారా?
ఇద్దరు కలిసి చేసిన పనే
ఇద్దరు కలిసి చేశారు. వరదా శ్రీధరు, రేబూరు మల్లికార్జున ఇద్దరు కలిసి తీసుకున్నారు అమౌంట్ మొత్తం.
చేశారు.
అరవై లక్షలు అయింది అది మొత్తం. బ్యాంక్ వాళ్ళు ఇంటికి వచ్చి గొడవ చేసి మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమంటున్నారు. నోటీసులు కూడా పంపించారు. నోటీస్ టైం కూడా అయిపోయింది. ఇరవై ఈ నెల ఇరవై రెండుకి టైం అయిపోతుంది. ఇంక మమ్మల్ని ఖాళీ చేయమని చెప్తున్నారు. మాకేమి చేయాలో తోచక వీళ్ళని వచ్చి అడుగుతుంటే వీళ్ళు ఎలాగంటే అలాగా లేబూరు మల్లికార్జున వాళ్ళ కొడుకులు అందరూ బూతులు అడుగుతున్నారు. మమ్మల్ని తలుపులు వేసుకొని బయటకు రాకుండా ఈ విధంగా చేస్తున్నారు, మా పైకి వస్తున్నారు.
పోలీసులు ముందే మా మీదకి వచ్చారని చెప్తా,
పోలీసు వాళ్ళు ముందే మా మీదకి వస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా లోపలికి వెళ్ళి మాట్లాడుకొని బయటకు వచ్చారు.
తప్పుడు మాటలు అట్ట అడుగుతున్నారని చెప్పి
అడుగుతుంటే లోపల లేరని, మల్లికార్జున లోపల లేరని వాళ్ళ కొడుకులు వాళ్ళు చెప్తున్నారు.
పోలీసులు పోయి మాట్లాడి
కానీ పోలీసులు వెళ్ళి లోపలికి వెళ్ళి మాట్లాడొచ్చారు.
ఉన్న లోపలే ఉండడు,
లోపలే ఉన్నాడు లేబూరు మల్లికార్జున.
లోపలే ఉన్నాడు, కొడుకులు లేరని చెప్తున్నారు.
ఉండడని పోలీసులు చెప్పారు.
చెప్పు, మల్లికార్జున లోపలే మాట్లాడొచ్చాడు.
లోపల పెట్టుకొని కూడా లేరని చెప్తున్నారు లేబూరు మల్లికార్జున అని. పోలీసులు వెళ్ళి మాట్లాడేసి వచ్చారు. పోలీసు ఆయన కూడా చెప్తున్నాడు ఉన్నారని. అయినా కూడా వీళ్ళు మమ్మల్ని తిడుతున్నారు, లేరు వెళ్ళండి మాది ఇల్లు అని చెప్పి ఎలాగంటే అలా తిడతా ఉన్నారు.
ఏం చేసుకుంటే చేసుకోకపోయారు అడుగుతుంటారని చెప్పు.
ఏం చేసుకుంటారో చేసుకోకండి అంటున్నారు. అందుకే మేము ఇక్కడే కూర్చున్నాం. ప్రభుత్వమే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే, మాకు కూడా.
చెప్పు,
మాకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కదలము, ఇక్కడే కూర్చుంటాము.
ఏదో ఒకటి చేసుకోరు ఏడే
లేదంటే ఏదో ఒకటి సూసైడ్ చేసుకొని ఇక్కడే చనిపోతాము వాళ్ళ ఇంటి ముందే.
ఎన్ని రోజులు ఏడే ఉంటారు.
ఎన్ని రోజులైనా ఇక్కడే కూర్చుంటాం మేము. లేదంటే మేము నా చిన్న నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. మేము ఇంట్లోంచి బయటికి పోవాలంటే మేము ఎక్కడికి పోవాలి? లేదంటే మేము మా ఆయన నేను ఇక్కడే ఏదో ఒకటి చేసేసుకుంటాము, ఇక్కడే ఆత్మహత్య చేసుకొని చనిపోతాము. అందుకే ప్రభుత్వమే పట్టించుకోవాలని చూస్తుంది చెప్తున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
గుడ్ ఫ్రైడేని భక్తి శ్రద్ధలతో జరుపుకున్న క్రైస్తవ సోదరులు. సెయింట్ జోసెఫ్ కథడ్రల్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన బిషప్ ఎండి ప్రకాశం, టీడీపీ నగరాధ్యక్షుడు మామిడాల మధు. ముత్తుకూరుని దత్తత తీసుకున్న అదానీ ఫౌండేషన్. ముత్తుకూరిని అభివృద్ధి చేసేందుకు అదానీ ఫౌండేషన్ ముందుకు రావడం శుభపరిణామమన్న ఎమ్మెల్యే సోమిరెడ్డి. సంఘంలో బ్రెయిన్ స్ట్రోక్ కి గురైన సురేష్ మంత్రి లోకేష్ కి తెలియజేసిన టీడీపీ నేతలు, అండగా ఉంటానని భరోసా ఇచ్చిన మంత్రి లోకేష్. ఇంటి బయట వాకింగ్ చేస్తున్న వ్యక్తి కళ్లల్లో కారం కొట్టి దాడి, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పొదలకూరు పోలీసులు. ఓ వ్యక్తి మోసపూరిత మాటలతో తాము మోసపోయామన్న బాధితులు. చింతోపు గ్రామానికి చెందిన లేబూరు మల్లికార్జున ఇంటి ఎదుట ఆందోళన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.